నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో మంగళగిరి పట్టులో కట్ బుట్టా శారీస్ చూపిస్తున్నాం అండి. బుట్టా శారీస్ అండి, మంగళగిరి పట్టులో బుట్టా శారీస్. యాక్చువల్గా ఈ శారీ ఖరీదు వచ్చి రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. మనం ఈ న్యూ ఇయర్ సందర్భంగా కానివ్వండి, పొంగల్ సందర్భంగా కానీ రెండు వేలకే ఇచ్చేస్తున్నామండి ఈ శారీని. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. మంచి క్వాలిటీ శారీస్ అండి, సూపర్ మెటీరియల్, మంచి హై క్లాస్ మెటీరియల్ వాడేవండి, నెంబర్ వన్ మెటీరియల్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ముందుగా ఒక విన్నపం అండి మాది సన్నీ హ్యాండ్మేడ్స్ తరపు నుంచి. ప్లీజ్ దయచేసి మా వీడియోని ఫస్ట్ చూడగానే లైక్ కొట్టండి. లైక్ కొట్టిన తర్వాత వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ బంధువులకి, మిత్రులకి, అందరికీ కూడా. ఇక వీడియోలోకి వెళ్దామండి. ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి ఈరోజు, అన్నీ చూపిస్తాను. ఫస్ట్ కలర్ వచ్చేటప్పటికి ఇది పెసర పచ్చ అండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర పచ్చ వస్తుంది. శారీ అంతా కూడా నావీ బ్లూ కలర్ అండి. చూడండి, బుటాస్ కొత్తవండి ఇవి. బుటాస్ కొన్ని మార్చామండి, పాత బుటాస్ తీసేసి కొత్త బుటాస్ పెట్టాము. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర పచ్చ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు కింద వైపు ఒక ఎయిట్ ఇంచెస్ బార్డర్ ఉంటుందండి, కడ్డీ బార్డర్ ఉంటుంది. పై వైపున వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ కడ్డీ బార్డర్ ఉంటుందండి. ఈ శారీ అంతా కూడా రెండు రకాల జరీతోటి బుటాలు వేసి ఉంటాయండి. ప్రతి శారీకి కూడా రెండు రకాల జరీతోటి బుట్టా వేసి ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి ఒకటి మాకు ఇంచు బుట్ట అండి. సో ఈ ఒక ఫార్టీ లైన్స్ ఉంటాయండి. శారీ అంతా కూడా లాస్ట్ వరకు ఉంటాయండి బుట్టాసు. చూడండి, లాస్ట్ వరకు ఉంటాయి బుట్టాసు. చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఇది పెసరపచ్చ విత్ నావీ బ్లూ శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి శారీస్ అండి ఇవి. మీకు పొంగల్ సందర్భంగా, జనవరి న్యూ ఇయర్ సందర్భంగా మంచి ఆఫర్ ఇస్తున్నామండి. కేవలం రెండు వేలకే మీకు మంగళగిరి పట్టు శారీ మీరు సొంతం చేసుకోవచ్చు అండి. కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పార్ట్నర్ అండి. ఇది క్రీమ్ కలర్ పార్ట్నర్ మీద స్మితా కలర్ అండి శారీ ఇది. చూడండి, ఇది వచ్చేటప్పటికి సిక్స్ ఇంచ్ బోర్డర్ అండి. కొన్ని ఎయిట్ ఇంచ్ ఉంటాయి, కొన్ని సిక్స్ ఇంచ్ ఉంటాయండి. కొంచెం తగ్గించాము, సిక్స్ ఇంచ్ చేసాము అనమాట కొన్ని మొగ్గాలకి. చూడండి, ఇది క్రీమ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజు క్రీమ్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. ఈ బుట్టాలు కూడా కొత్త బుట్టాలు అండి. చూడండి, రెండు కూడా ఫ్లవర్ బుటాస్, చాలా బ్యూటిఫుల్ బుటాస్ అండి. చూడండి, కొత్త బుటా శారీస్ అండి ఇవి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో వస్తుంది. శారీకి రిచ్ పళ్ళు ఉంటుందండి. ప్రతి శారీ కూడా రిచ్ పళ్ళుతోటి జర్రీ పళ్ళుతోటి ఉంటుంది. చూడండి, ఇది వచ్చేటప్పటికి బొట్టు కలర్ శారీ అండి. బుటాస్ చూడండి ఎంత బాగున్నాయో, బొట్టు కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కలర్ కాంబినేషన్. మ్యాంగోకి బొట్టు కలరు mangalagiri pattu బుట్టా శారీ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది రత్నావళి కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా బిస్కెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, బిస్కెట్ కలర్ శారీ అండి. రత్నావళి పళ్ళుకి బిస్కెట్ కలర్ కలరు శారీ అండి ఇది. దీని మీద కూడా బుటాసు దూరానికి బాగా కనిపిస్తాయండి, షైనింగ్ గా ఉంటాయి బాగా. దగ్గరగా సరిగా బుట్టాలు కనపడకపోయినా దూరానికి, అంటే జర్రీ కాబట్టి జర్రీ మీద లైటింగ్ పెడితే బుట్టాలు బాగా ఎలివేట్ అవుతాయండి. చాలా బాగుంటుందండి కాంబినేషన్ ఇది. రత్నావళి విత్ బిస్కెట్ కావాల్సిన వాళ్ళు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చకి బాటిల్ గ్రీన్ శారీ అండి ఇది. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది, జరీతో ఉంటుంది. తర్వాత కింద ఎనిమిది ఇంచుల బార్డర్, పైన two and half inch border. Sari ఎంత బుటాస్ ఉంటాయి చూడండి ఎంత బాగున్నాయో. ఒకటి మ్యాంగో కలర్, ఒకటి ఫ్లవర్ బుట్ట, రెండు రకాల జరీతోటి ఉంటాయి. ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. పెసరపచ్చ విత్ బాటిల్ గ్రీన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మీకు వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నాథ్ శారీ అండి. చూడండి, బుట్టాకి కొంచెం పెద్ద బుట్టాస్ ఉంటాయి, డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ మోడల్స్ తోటి ఉంటాయండి బుట్టాస్, అన్ని ఒక రకం కాదు. ఇది వచ్చేటప్పటికి పింక్ మీద రత్నావళి కల్నేత అండి. పింక్ మీద రత్నావళి కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. బుట్టాలు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. దీని మీద బుటాసు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయండి. బుటాసు నలభై వరుసలు ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ బుటాస్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Orange with chocolate colour sari అనేది చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది వైలెట్ విత్ రత్నావళి అండి. చూడండి బుట్టాస్ ఎంత బాగా కనిపిస్తున్నాయో. వైలెట్ విత్ రత్నావళి కలర్ శారీ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి బుట్టాలు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. సిల్వర్ జరీ తోటి గోల్డ్ జరీ తోటి వేశారు. ఒకటి మ్యాంగో, ఒకటి రోజ్ అండి. రోజు మొగ్గ అనమాట. చాలా బాగా ఉంది బుట్ట. ఇది చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పాట్నాకి నావీ బ్లూ కలర్ శారీ అండి ఇది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నావీ బ్లూ కలర్ అండి. చూడండి, నావీ బ్లూ కలర్ లో బుటాస్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయండి. ఒకటి మ్యాంగో బుట్ట, ఒకటి ఫ్లవర్ బుట్ట, ఒకటి గోల్డ్ జరీతో నేసారు, ఒకటి సిల్వర్ జరీతో నేసారండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి క్వాలిటీ కూడా. ఇవి mangalagiri pattu sarees కేవలం రెండు వేల రూపాయలకే మీకు సొంతం అవుతుందండి mangalagiri pattu, అందులో పుట్టా శారీ అండి. ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా తప్పకుండా మిస్ చేసుకోకుండా ఉపయోగపెట్టుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ, డార్క్ పెసరపచ్చ, వైలెట్ కలర్ శారీ అండి. అబ్బా ఎంత ఎక్సలెంట్ గా ఉన్నాయి చూడండి బుట్టాలు, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. తామర పువ్వు అండ్ పీకాక్ బుట్టాస్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చూడండి, చూస్తుంటే నాకే ముచ్చటేస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి బుట్టాలు. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ కి వైలెట్ కలర్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు కంపల్సరీ తీసుకోండి. చాలా బాగుందండి శారీ, బుటాస్ చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ లో ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో రత్నావళి కలర్ శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. బుటాస్ దగ్గర దగ్గరగా ఉంటాయి ఈ మోడల్ కి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ ఆరెంజ్ విత్ రత్నావళి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ పింక్ అండి, ఇంగ్లీష్ పింక్ కలర్, దాని మీద బుటాస్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ అయితే, సూపర్ కాంబినేషన్ అండి ఇది. R blue with light pink combination buta saris అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అందులో ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, ఫ్యాన్సీ షేడ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు తీసుకున్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజు క్రీమ్ వస్తుంది. శారీ అంతా కూడా రాయల్ బ్లూ శారీ అండి. కలరు ఆర్ బ్లూ కలర్ అంటా ఉండే రాయల్ బ్లూ. బుటాస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ కి బ్లాక్ కలర్ శారీ అండి. ఇది చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ కలర్ కావాలని, నేర్పిస్తున్నా వాళ్ళ కోసం. చూడండి, black colour orange with black మంచి కాంబినేషన్ అండి. చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుందండి. మంగళగిరి పట్టులో black colour sari, orange colour పళ్ళు బ్లౌజు, ఆరెంజ్ సారీ ఆరెంజ్ కాదండి మ్యాంగో, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి బ్లాక్ శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. బుట్టాలు చాలా బాగుంటాయండి. చూడండి, బుట్టాలు చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. చాక్లెట్ కలర్ శారీకి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా వచ్చేటప్పటికి మీకు గంధం కలర్ అంటామండి దీన్ని. ఎల్లోని లైట్ చేసామన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. బుటాస్ కూడా బాగా కనిపిస్తున్నాయి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ మ్యాంగో షేడ్ అండి. ఇది లైట్ మ్యాంగో షేడ్, గంధం కలర్ మాదిరిగా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆర్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ ఆర్ బ్లూ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి పింక్ కలర్ అండి, లైట్ పింక్ కాంబినేషన్. దీని మీద బుటాస్ చూడండి ఎంత బాగున్నాయో, ఇవి చాలా బాగుంటాయండి బుటాస్. ఇవి ఆ గులాబీ మొగ్గ ఒకటి ప్లస్ మ్యాంగో ఒకటి. ప్రతి బుటాలో కూడా మీనా వర్క్ ఉంటుందండి. మీకు నేను ఆ మాట చెప్పడం మర్చిపోయాను. ఫస్ట్ నుంచి చూపించిన ప్రతి శారీలో కూడా మీనా వర్క్ ఉంటుందండి, బుటాలో కంపల్సరీగా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి are blue with pink colour sari అండి. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారండి. అండి రెడ్ కలర్ పాట్నాకి కల్నేత శారీ అండి. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ శారీ. ఇది టీడీపీ మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. టీడీపీ మీద ప్యారెట్ గ్రీన్ కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ అండి. మంగళగిరి పట్టు బుట్టా శారీ, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి టీడీపీ మీద ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అండి. చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది ఫోల్డింగ్ వేస్తుంది శారీ. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. ఇది చూడండి, బాటిల్ గ్రీన్ శారీ అండి. చాలా బాగుంటుందండి. Bottle green with cream combination చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. చూడండి, చాలా బాగుంటుంది కల్నేత ఇది. ఇది ఆ చంద్రకాంతకి లైట్ వంగ పువ్వు వేసామండి. కల్నేత చంద్రకాంతకి వంగ పువ్వు వేసాము. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ కడ్డీ బార్డర్ కానీ సిల్వర్ అది రిచ్ పళ్ళు కానీ అంతా కూడా సిల్వర్ జరీ వేసామండి. బుటాస్ చూడండి ఎంత బాగుందో. కల్నేత శారీ మీద బుటాసు చాలా బాగుంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంగళగిరి పట్టు బుట్టా శారీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ కి కేవలం రెండు వేలకే ఇస్తున్నాము. ఈ ఆఫర్ మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి మీకు. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ శారీ అండి. బాటిల్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంటుంది sari. Bottle green colour sari, mango colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి ఇది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్, మామూలు ఇలా రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి ఇది. ఇది టీడీపీ మీద లైట్ రత్నావళి వేసామండి. కల్నేత టీడీపీకి లైట్ రత్నావళి కల్నేత చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. రెడ్ కలర్ పాట్నా పళ్ళు బ్లౌజ్ రెడ్ కల్నేత శారీ వస్తుంది. బుటాస్ కూడా చాలా బాగా కనిపిస్తాయండి దూరానికి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నా అండి. క్రీమ్ కలర్ పాట్నా పళ్ళు బ్లౌజ్ క్రీమ్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా నావీ బ్లూ అండి. చూడండి బుటాస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. నావీ బ్లూ కలర్ శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఇది క్రీమ్ కలర్ పాట్నాకి నావీ బ్లూ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్. ఈ బుటాలు దగ్గర దగ్గర ఉంటాయండి ఈ మోడల్ కి. చూడండి, చాలాసార్లు చెప్పాను నేను, చాలా బాగుంటాయండి బుటాస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చీర అంతా బుటాలు కనిపిస్తాయండి దీనికి. బాటిల్ గ్రీన్ కి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ టీడీపీ అండి ఇది. చూడండి, red with T D P, both sides కూడా టూ అండ్ హాఫ్ ఇంచ్ కడ్డీ బార్డర్ ఉంటుందండి ఇది. రెడ్ విత్ టీడీపీ అండి, చాలా బాగుంటుంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో కలర్ శారీ అండి. టీడీపీ కలర్ అంటాము, లెమన్ ఎల్లో, లెమన్ నిమ్మవల్లి కలర్ అంటారండి దీన్ని. చాలా బాగుంటుందండి. సేమ్ యాజ్ it is అండి. ప్రతి శారీ కూడా మీనా వర్క్ ఉంటుంది బుటాకి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. చిన్న కడ్డీ బార్డర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో విత్ సీ గ్రీన్ అండి ఇది. చూడండి, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ శారీ అండి. చాలా బాగుంటాయండి ఈ బుటాస్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. రెండు రకాల జరీలతో ఉంటాయి ప్రతి శారీలో కూడా. బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి. మంగళగిరి పట్టులో ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ చూపించానండి బుటా శారీస్. అన్ని కూడా చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్. జర్రీ బుట్టాలు ఉంటాయి, జర్రీ మీనా వర్క్ ఉంటుంది. ఎక్సలెంట్ గా ఉంటాయండి క్వాలిటీ. మీకు ఏ రంగు కావాలో, ఏ శారీ కావాలో సెలెక్ట్ చేసుకొని వాట్సాప్ కి పెట్టండి అండి. మీకు కావాల్సిన శారీని ఫ్రీ షిప్పింగ్ తో పంపిస్తామండి. కేవలం రెండున్నర వెయ్యి శారీని కేవలం రెండు వేలకే ఇస్తున్నామండి. ఈ న్యూ ఇయర్ సందర్భంగా మరియు మన సంక్రాంతి వస్తుంది కాబట్టి సంక్రాంతి కూడా కలిపి ఆఫర్ పెట్టేస్తున్నామండి. కేవలం రెండు వేలకే ఇచ్చేస్తున్నామండి ఈ శారీస్ ని. మంగళగిరి పట్టు బుటా శారీస్ మీకు కావాల్సిన వాటిని అడిగి తీసుకోండి. తర్వాత చివరగా మళ్ళీ ఒక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.